పకడ్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2017 March manufacturing, June registration Maruti Vitara Brezza LDI plus ఇది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. నార్మల్ కీ ఉంటుంది, రిమోట్ కీ రాదు. పవర్ స్టీరింగ్ వస్తుంది, నార్మల్ బ్రేక్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. టూ పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. 53,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఇచ్చి పవర్ స్టీరింగ్ ఉంటుంది. Silver colour, manual transmission. Maruti Vitara Brezza LDI plus, 2017 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, 1248 CC diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 80-90% ఉంది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, బండి మొత్తం ఒరిజినల్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ బండి. బండి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు వేసుకుంటే 70 నుంచి 90 వేల వరకు ఖర్చు వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఆజా. Maruti Vitara Brezza VDI, sorry, LDI plus, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. సింగిల్ ఎయిర్ బ్యాగ్ బండి. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పని పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, normal brake, timing chain కంపెనీదే ఉంది. ఇంకొక లక్ష తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్ సీల్ ఉంది సార్. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగి బానట్ దాల్దే, నీళ్ళలో మునిగిన బండి కాదు. దాల్ బానట్ దాల్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా నిన్ననే వేసిరు సార్. అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు, స్టెప్ని కూడా 80-90% ఉంటుంది. బండికి టూ పవర్ విండోస్ వస్తాయి. వెనకాల మాన్యువల్ ఉంటుంది. ఏ డోర్ మారలే సార్, ఏ గ్లాసు మారలే. Single, sorry, two windows మాత్రమే, ఒకటి ఆటో విండో ఉంది అందులో. 52,527 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాబీ ఈ స్టైల్ చాబీ ఉంటుంది దీనికి, రిమోట్ కీ రాదు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది బండికి. నార్మల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, interior. వెనక సీట్కు హెడ్ రెస్ట్ రాదు దీనికి. ఈ ప్లేన్ ఉంటుంది సీటు, హెడ్ రెస్ట్ రాదు. Maruti Vitara Brezza LDI plus, 2017 manufacturing, 17 registration, first owner. ఐదింటికి ఐదు టైర్లు సిల్ టైర్లు ఉన్నట్టే. ఒక స్టెప్ని 80-90% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైరే. కేవలం 53,000 మాత్రమే తిరిగింది. Maruti Vitara Brezza LDI plus ఇది. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి పేపర్లకు నాకు తెలిసి 70 నుంచి 90 వేల దాకా ఖర్చు వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కేవలం 53,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 5 లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి, బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.